శ్రీ సత్యసాయి జిల్లా సోమందేపల్లి మండలం పాపిరెడ్డిపల్లిలోని K.G.B.V. పాఠశాల సిబ్బందిపై మంత్రి సవిత ఆగ్రహం వ్యక్తం చేశారు. K.G.B.V. పాఠశాలను ఆకస్మికంగా తనిఖీ చేసిన మంత్రి సవిత విద్యార్థులతో మాట్లాడారు. ఆహారం నాసిరకంగా ఉందని, పాఠశాలలో నీటి సౌకర్యం సక్రమంగా లేక విద్యార్థులు ఇబ్బందులు పడుతున్నారని మంత్రి చెప్పారు. విధుల్లో అలసత్వం వహిస్తున్న పాఠశాల సిబ్బందిపై చర్యలు చేపట్టాలని ఉన్నతాధికారులకు ఆదేశించారు.
ఇలాంటి లెటర్లు వారం నుంచి సుమారుగా నాకు 50 నుంచి 60 లెటర్లు వచ్చే స్టూడెంట్స్ వాళ్ళ బాధలు చెప్పుకొని రాశారు. నిజంగా పరిస్థితులు దారుణంగానే ఉన్నాయి. ఒక పక్క విద్యార్థులు చెప్పుకోలేని, ఇక్కడ సెక్యూరిటీ కూడా ప్రాబ్లం ఉంది. టీచర్లు ఎవరైతే ఎస్ఓలు ఎవరైతే ఇక్కడ చూసుకోవాల్సిన బాధ్యత వార్డెన్ బాధ్యతగా ఎవరున్నారో వాళ్ళే అర్ధరాత్రిపై బయటికి పోయి అర్ధరాత్రి లోపలికి వస్తున్నారు. అదే విధంగా పిల్లల సమస్యలు పట్టించుకోలే. వాష్రూమ్ చూస్తుంటే వాష్రూమ్స్ లో వాటర్ రావడం లేదు, సరైన శుభ్రత లేదు. అదే విషయం మేము ఉన్నత అధికారులు కూడా తెలియజేస్తాం. ఇమ్మీడియట్ గా యాక్షన్ ప్లాన్ కూడా మొదలవుతుందని కూడా తెలియజేస్తున్నాను. భోజనం పరిస్థితి కూడా, భోజనం కూడా బాగాలేదు. విద్యార్థులు చాలా మంది కంప్లైంట్ చేశారు. ఇది కంటిన్యూ కాకుండా ఇమ్మీడియట్ గా రేపటి నుంచే వాళ్ళకి పనులన్నీ పూర్తి చేస్తామని కూడా తెలియజేస్తాం.